హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి బస్సు కర్నూలులో ప్రమాదానికి గురై తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ ప్రమాదంలో 20 మంది వరకు కూడా చనిపోయారు. ఇప్పటికే 19 మందికి సంబంధించినటువంటి మృతదేహాలను కూడా గుర్తించారు, వెలికి తీశారు. మరొక 23 మంది వరకు కూడా ప్రాణాలతో బయటపడి మృత్యుంజయులుగా నిలిచారు. అయితే ఈ ప్రస్తుతం మనం ఏదైతే బస్సు ప్రమాదానికి గురైందో సేమ్ అలాంటి బస్సు దగ్గరనే మనం చూడొచ్చు. ఈ కావేరీ ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సు, ఇలాంటి బస్సులోనే అక్కడ ప్రమాదానికి గురైంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ బస్సులోనే మొత్తం దాదాపుగా నిన్న రాత్రి 10:30కి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి హైదరాబాద్ నుంచి బయలుదేరినటువంటి ఈ బస్సు అయితే తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఈ ప్రమాదం అయితే జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ ప్రమాదంలో ఇది మొత్తం కూడా స్లీపర్ బస్సు. ఒకసారి మనం చూడొచ్చు, దాదాపుగా 42 సీట్ల కెపాసిటీతో ఈ బస్సు ఉంటుంది. ఈ బస్సులో నిద్రిస్తున్న వారు ఏం జరిగిందో కూడా తెలియనటువంటి ఒక అయోమయానికి గురైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు, ఈ బస్సులోనే రాత్రి అయితే ప్రమాదం జరిగింది. ప్రస్తుతం మనం ఒకసారి బస్సు లోపలికి వెళ్ళి ఎట్లా జరిగింది ఏంటనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ బస్సులో ఇక్కడ బస్సుకి ముందు ఒక ద్విచక్ర వాహనం ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగి ముందు మంటలు చెలరేగా ఇక్కడ చెలరేగినటువంటి మంటలు మొత్తం కూడా వెనక వరకు కూడా వ్యాపించాయి. ఇందులో ఉన్నటువంటి ప్రయాణికులకు ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి ఒక పరిస్థితి అయితే ఉంది. ఒకసారి మనం చూడొచ్చు విజువల్స్లో ఎంత ఇరుకుగా ఉందో ఈ బస్సు. దాదాపుగా ఇటీవల జరుగుతున్నటువంటి ప్రమాదాలన్నీ కూడా దాదాపుగా ఏసీ స్లీపర్ బస్సులోనే ఎక్కువగా ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇరుకుగా ఉండడం వల్ల అయితే ప్రమాదం జరిగిన తర్వాత ఎవరు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితిలో తీవ్ర ఇబ్బందులు పడ్డ పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా ప్రమాదం జరిగిన తర్వాత ముందు వ్యాపించినటువంటి మంటలు వెనక వరకు కూడా వ్యాపించాయి. అయితే ముందు నుంచి మంటలు వెనక వరకు రావడానికి దాదాపుగా 10 నిమిషాలు 15 నిమిషాల వరకు కూడా సమయం పట్టే అవకాశం ఉంది. మరి 15 నిమిషాలలో అందరూ బయటపడకపోవడం ఏంటా అనే ఒక సందేహాలు కూడా వస్తున్నాయి. అయితే ప్రమాదం జరిగిన తర్వాత వెంటనే చాలామంది వెనకకు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఇక్కడ మనం చూడొచ్చు, ఎమర్జెన్సీ విండోలు కూడా ఇక్కడ ఉంటాయి. ఈ ఎమర్జెన్సీ విండో నుంచి బయటికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ప్రమాద సమయంలో పొగ మొత్తం బస్సులో నిండిపోవడంతో అయితే వాళ్లకు ఎమర్జెన్సీ విండో నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ క్రమంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఒక విండోను కూడా బద్దలు కొట్టి అందరూ కూడా బయటపడే ప్రయత్నం అయితే చేశారు. మనం చూడొచ్చు విజువల్స్లో ఎంత ఇరుకుగా ఉంటుంది అని అంటే ఈ స్లీపర్ బస్సుల్లో దాదాపుగా ఒక్క మనిషి మాత్రమే యువతల వైపు నుంచి అటు కానీ ఇటు కానీ నడవడానికి వీలవుతుంది. మిగిలిన ఇద్దరు నడవాలంటే కనుక కష్టం అవుతుంది, అంత ఇరుకుగా ఉంటుంది ఈ బస్సులో. ఓవైపు 2 in 1 అని చెప్పుకోవచ్చు. ఓవైపు ఇద్దరు పడుకోవడానికి వీలుంటుంది, మరోవైపు ఒకరు పడుకోవడానికి వీలుంటుంది. దాదాపుగా మొత్తం 42 సీట్ల కెపాసిటీతో అయితే ఈ బస్సు ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలోనే ముందు మంటలు చెలరేగా అందరూ కూడా ఒక్కసారిగా ముందు ఉన్నటువంటి డోర్ లాక్ అయిపోయింది. ప్రమాదానికి అక్కడ ఉన్నటువంటి మంటలు చెలరేగడంతో ముందున్నటువంటి డోర్ లాక్ అయిపోయింది. డ్రైవర్ దిగేటువంటి విండో నుంచి అయితే డ్రైవరు, ఇంకొక డ్రైవరు వీళ్ళు కూడా దిగినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మిగతా వాళ్ళు మాత్రం బయటపడలేకపోయారు. ముందు డోర్ లాక్ చేసి ఉండడంతో దాదాపుగా వాళ్ళంతా వెనక వైపుకు రావడం జరిగింది. కొంతమంది పైన స్లీపర్ పై భాగంలో పడుకున్న వాళ్ళైతే కిందికి రావడం, దీంతో బయటపడడం కొంత ఇబ్బందిగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా పైన వారు చాలా మందిలో మృతి చెందినట్టుగా కూడా తెలుస్తుంది. పైన పడుకున్న వారు, కింద పడుకున్న వారు మాత్రం కొంత సురక్షితంగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు విజువల్స్లో ఎంత ఇరుకుగా ఉందో, ఒక్క మనిషి మాత్రమే అటు ఇటు నడవగలడు అని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా ఈ ప్రమాదాలన్నీ కూడా ఏసీ స్లీపర్ బస్సులో జరిగేటువంటివి. దాదాపుగా ఓవర్ స్పీడ్ వల్ల కావచ్చు, ఓవర్ లోడ్ వల్ల కావచ్చు, లేదా ఫ్యూయల్ ట్యాంక్ లీకేజ్ వల్ల కావచ్చు, అలాగే ఈ రకరకాల కారణాల వల్ల జరుగుతుంది. ఇక్కడ జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి అయితే వేగంగా వ్యాపించాయని చెప్పుకోవచ్చు మంటలు. ఎందుకంటే ఇక్కడ మొత్తం దుస్తులకు సంబంధించి, వస్త్రాలకు సంబంధించినటువంటి మెటీరియల్, లైట్ మెటీరియల్ ఉంది. ఇవి అగ్నికి త్వరగా మండే స్వభావం కలిగినవి కావడంతో అక్కడ వ్యాపించినటువంటి మంటలు వేగంగా విస్తరించాయని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం ఈ బస్సులోనే సేమ్ ఇదే తరహా బస్సు ప్రమాదానికి గురైందని చెప్పుకోవచ్చు. అయితే ఈ బస్సులకి సంబంధించి నిబంధనలు పాటించకపోవడం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ బస్సు బిఐఎస్ ప్రకారం ఈ బస్సులను అసెంబ్లింగ్ చేయాలి. ఆ బిఐఎస్ ప్రకారం అసెంబ్లింగ్ చేస్తున్నారా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. అయితే సీటర్ నుంచి స్లీపర్కు మార్చుతున్నప్పుడు కూడా సరైన నియమ నిబంధనలు కూడా పాటించాలి. బస్సులో అయితే అగ్ని ప్రమాద చర్యలు, నివారణ చర్యలు, పరికరాలు కూడా ఉండాలి. మరి వాటన్నింటిని కూడా ఆ ఘటన జరిగిన సమయంలో అగ్నిమాపక పరికరాలను ఉపయోగించి ఉన్నాయా లేదా, ఒకవేళ ఉంటే వాటిని వినియోగించే పరిస్థితి అప్పుడు ఉందా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. దీనిపై ఈ మృతికి సంబంధించి అయితే ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత ఎక్స్గ్రేషియా ప్రకటించినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం మృతులకు 5 లక్షలు ప్రకటించింది. తెలంగాణ ప్రభుత్వం క్షతగాత్రులకు మరో 2 లక్షలు ప్రకటించింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మృతుల కుటుంబాలకు 2 లక్షల చొప్పున ప్రకటించినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇది మొత్తంగా ఈ బస్సుకు సంబంధించి అయితే దాదాపుగా తీవ్ర విషాదాన్ని నింపింది ఈ ప్రయాణం అని చెప్పుకోవచ్చు. మృతుల కుటుంబాలకు తీరని శోకాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆర్థిక సాయం కొంత వాళ్లకు అండగా ఆర్థికంగా బాసటగా నిలిచినప్పటికీ కూడా కుటుంబ సభ్యులను పోగొట్టుకున్నటువంటి వాళ్ళకైతే ఇది తీరని లోటు అని చెప్పుకోవచ్చు. ఇది ఈ రాత్రి జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి ఈ బస్సులో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూసాం.